గత ప్రభుత్వం అనేక మందిని అనేక రకాలుగా వేధించింది. కొందరిని జైళ్లలో పెట్టింది, కొందరి మీద అనేక కేసులు పెట్టారు, వాళ్ళ ఇళ్లను ధ్వంసం చేశారు, బెదిరించారు, లాక్కున్నారు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. ఇలా గత ప్రభుత్వం చేసిన అరాచక పాలనకే ప్రజలు బుద్ధి చెప్పి తరివేశారు. అందుకనే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏది చేసినా ప్రజా పరిపాలన, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ రోజు అటు సంక్షేమము, అభివృద్ధి రెండింటిని రెండు కళ్ళుగా చూసి ఈ రోజు ముందుకు తీసుకుపోతున్నారు. నెల్లూరుకి చక్కటి పోర్ట్ ఉంది. మొన్న ఈ మధ్య ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ నెల్లూరుకు పోర్ట్ ఉంది, అంతేకాకుండా మరొక పోర్ట్ వస్తుంది, పోర్టు బేస్డ్ యొక్క ఇండస్ట్రీస్ తీసుకురావాలని అనేక విధాలుగా ఈ రోజు మన యువ నాయకుడు ప్రయత్నిస్తున్నారు. లోకేష్ గారు ఆయన దేశ విదేశాలు తిరుగుతున్నారు, ఇండస్ట్రీస్ ని పిలుస్తున్నారు, రమ్మంటున్నారు, అనేక సబ్సిడీస్ ఇస్తాం, ఇక్కడ పెట్టండి, మీకు అన్ని వసతులు ఇస్తాం. ఈ రోజు అనేక ఇండస్ట్రీస్ ని తీసుకొస్తూ ఈ రోజు ప్రయత్నిస్తున్నారు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఉంది, ఎంతో కాలం నుంచి దాంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. గతంలో ఉన్న మన నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఈ మధ్య ముఖ్యమంత్రి గారు అక్కడ మంచి ఇండస్ట్రియల్ పార్క్ పెట్టండి, అక్కడ ఆల్రెడీ కొన్ని సమస్యలు ఉన్నాయి, అక్కడ పనిచేసిన అనేక మంది సొసైటీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళందరి సమస్యలు కూడా తీర్చమంటే దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు ప్రశాంత్ గారితోనూ, అదేవిధంగా మంత్రులతోనూ, అదేవిధంగా చంద్రమోహన్ గారితోనూ వాళ్ళందరితో మాట్లాడుతున్నాం. ఆ సమస్యలు కానీ తీరిస్తే అక్కడ ఒక మంచి ఇండస్ట్రియల్ పార్క్ ఖచ్చితంగా చేపడతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, అది చేపడితే కనీసం 25,000 మందికి ఉద్యోగాలు వస్తాయి అక్కడ.